Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు ప్రకటన జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం గత పే కమిషన్లు ఏర్పాటు ప్రకటనకి నిజంగా సంఘ పే కమిషన్ ఏర్పాటు జరగటానికి ఆరు నెలల పైన టైం పట్టింది, మేము అలా చెయ్యము, తొందరలోనే చేసేస్తామన్న ప్రకటన రావటం, చాలామంది ఏప్రిల్ ప్రాంతాలలో ఇది అనౌన్స్మెంట్ అవుతుందని, ఎందుకంటే పే కమిషన్లో పని చేయటానికి అప్లికేషన్లు పెట్టుకోండి అని చెప్పి వేకెన్సీస్ అనౌన్స్ చేస్తూ ఒక ప్రకటన రావడంతో ఇంకా వచ్చేస్తుంది అన్నట్లుగా ఎదురు చూశారు. అయితే రకరకాలైన కారణాలతో, ముఖ్యంగా పహల్గాం సంఘటన, పహల్గాం తర్వాత ఉద్రిక్త వాతావరణాలు ఏర్పడటం, ఈ సమస్యల మూలంగా ఈ ప్రకటన ఆలస్యమైందేమో అని అనిపించింది. అయితే చాలామంది డిఏ ఆగిపోయింది, అవి ఆగిపోయింది, వి ఇవి ఆగిపోయినాయి అని వార్తలు, సోషల్ మీడియా ఫేక్ వార్తలు రావటంతో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పేర్కొనబడే అంశాలు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదులో పెన్షన్ వ్యాలిడేషన్ బిల్లులో ఏర్పాటు కంటే పే కమిషన్ డ్యూ డేట్ కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళ సంగతి ఈ దీంట్లో ఉంటుందా ఉండదా అన్న ఉత్కంఠ ఏర్పడటం జరిగింది. ఈ నేపథ్యంలో sixth pay commission, seventh pay commission terms of రెఫరెన్స్లో ఏమున్నాయి, వాళ్ళు వేతన సంఘ రిపోర్టు తయారు చేసి ప్రభుత్వానికి సబ్మిట్ చేయబోయే ముందు వాళ్ళు ఏ ఏ ప్రక్రియలు, ఎంతమందితో కన్సల్టేషన్స్ చేశారు అన్న పరిశీలన చేయటానికి ఆ రెండు రిపోర్ట్లని పరిశీలించాను. సెవెంత్ సిపిసి దాదాపు ఎనిమిది వందల తొంభై తొమ్మిది పేజీల రిపోర్టు సబ్మిట్ చేశారు ప్రభుత్వానికి. సిక్స్త్ పే కమిషన్ ఆరు వందల యాభై ఎనిమిది పేజీల రిపోర్టు తయారు చేశారు. అయితే సిక్స్త్ పే కమిషన్లో కానీ సెవెంత్ పే కమిషన్లో కానీ దాదాపుగా ఒకే రకమైన అంశాలు టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో ఉన్నాయి. అయితే సుప్రీం కోర్టుకు సంబంధించిన అధికారులు వాళ్లకు సంబంధించిన రికమెండేషన్స్ని మొదట టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో, sixth pay commission terms of రెఫరెన్స్లో add చేయలేదు. సబ్సీక్వెంట్గా మళ్ళీ ఇంకొక నోటిఫికేషన్ ఇచ్చి సుప్రీంకోర్టులో పనిచేసే అధికారులు వాళ్ళకి ఒక నోటీస్ ఇచ్చి వీళ్ళ శాలరీస్ ఇవి కూడా పరిశీలించండి అని దాంట్లో యాడ్ చేశారు. అయితే సబ్సీక్వెంట్గా న్యాయశాఖలో పనిచేసే జడ్జీలు ఇతర వాళ్ళకి సపరేట్గా వాళ్ళ పే కమిషన్ ఏర్పాటు చేసుకోవాలి అని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో ఈసారి మొత్తం టోటల్ హైకోర్టులు, సుప్రీంకోర్టులు ఇట్లా న్యాయ వ్యవస్థలో పనిచేసే ఉద్యోగులకి సపరేట్ పే కమిషన్ వేస్తారా, ఇందులోనే చేస్తారా అనేది మనం చూడాల్సి ఉంది. ఇందులో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని ఒక్కసారి మనం పరిశీలిస్తే జీతాలు, అలవెన్సులు, ఉద్యోగులకి ఉన్న ఫెసిలిటీసు, ఇతర ప్రయోజనాలు, వాళ్ళ ప్రమోషన్లు, రెగ్యులైజేషను, ఈ అంశాల మీద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు అడ్మినిస్ట్రేటివ్ విభాగంలో కానీ, అంటే ఇండస్ట్రియల్ కానీ నాన్ ఇండస్ట్రియల్ వర్కర్స్ ఇద్దరు ఇద్దరికి సంబంధించినవి, ఆల్ ఇండియా సర్వీసెస్ ఉద్యోగుల వేతనాలు, తర్వాత యూనియన్ టెరిటరీస్లో పనిచేసే కేంద్ర ప్రభుత్వ దాని కింద వచ్చేవాళ్ళు, Indian audit and accounts department వాళ్ళవి, రెగ్యులేటరీ బాడీస్లో పనిచేసే సభ్యులు, ఈ విభాగాలలో పనిచేసే ఆఫీసర్లు, ఎంప్లాయ్మెంట్లు ఎంప్లాయ్మెంట్లో ఉన్న వాళ్ళది పరిశీలించమన్నారు. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలలో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసే ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేసే ఉద్యోగుల విషయంలో కూడా జీతాలు, అలవెన్సులు, బెనిఫిట్స్, ఇతర ప్రయోజనాలు ఏమేం కల్పించాలా అనేదాన్ని రికమెండ్ చేయమన్నారు. అయితే దీంతో పాటు ఎమాల్యూమెంట్స్ అంటే జీతభత్యాలు ఎలా ఉండాలి అన్న రికమెండేషన్ చేయండి. దీంతోపాటు ఉద్యోగుల పనితనాన్ని పెంచేందుకు తగిన రికమెండేషన్స్ చేయండి. ఎఫిషియన్సీ, అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ పెంపొందించడానికి ఉద్యోగులలో ఏం చేయాలో చేయండి. రక్షణ శాఖలో పనిచేసే ఉద్యోగుల, పెన్షనర్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఎలా ఉండాలి అన్న రికమెండేషన్ చేయండి.
దేశంలో మారుతున్న రాజకీయ, సామాజిక, ఎకనామిక్, ఆర్థిక, సాంకేతిక మార్పులు ఏవైతే ఉన్నాయో, రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంకేతిక మార్పులు ఏవైతే ఉన్నాయో ఆ మార్పులకు తగినట్లుగా కేంద్ర విభాగాలని, కేంద్ర విభాగాలలో పనిచేసే ఉద్యోగుల యొక్క పనితనాన్ని పెంచడానికి ఏం చేయాలో చేయండి అని అన్నారు. పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పేకి ఉద్యోగులకు బోనస్ చెల్లించే విషయంలో తగిన సూచనలు ఇమ్మని అడిగారు. ప్రస్తుతం ఉన్న అలవెన్సెస్లో ఏవి ఉంచాలి, ఏవి తీసేయాలి, కొత్త టెక్నాలజీ మార్పుల సందర్భంగా వచ్చిన మార్పులకి ఏమన్నా కొత్త అలవెన్సులు పెట్టాలా, తీసేయాలా అనేది రికమెండ్ చేయమన్నారు. ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, చాలామంది ఎదురు చూసే పాయింట్, గతంలో ఆరో వేతన సంఘంలో, ఏడో వేతన సంఘంలో కూడా ఉన్నది ఏంటంటే, పే కమిషన్ ఏ డేట్ నుంచి అయితే అమలు చేయాల్సి ఉందో ఆ డేట్ కంటే ముందు రిటైర్ అయిన పెన్షనర్లకి ఏమేమి పెన్షనరీ బెనిఫిట్స్, ఏమేమి డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఏం చేయాలి అన్న రికమెండేషన్స్ చేయండి. ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి nationalpensionscheme అమలు చేశాం. ఈ నేషనల్ పెన్షన్ స్కీములో ఏమేమి మార్పులు చేయాలి, ఆ ఉద్యోగులకి ఆ స్కీములో రిటైర్ అయిన పెన్షనర్లకి ఏమేమి ప్రయోజనాలు కల్పించాలో కూడా రికమెండ్ చేయండి అని ఉంది. అయితే దీనికి ఇంకో కండిషన్ పెట్టారు కింద. మీరు ఏదైనా రికమెండేషన్లు చేసేటప్పుడు, పై అంశాలకి సంబంధించిన రికమెండేషన్లు ఏమన్నా చేసేటప్పుడు దేశ యొక్క ఆర్థిక పరిస్థితిని, రాష్ట్రాల యొక్క ఆర్థిక పరిస్థితిని, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల ఆర్థిక పరిస్థితిని ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ పే కమిషన్ మీరు చేసే రికమెండేషన్స్ వల్ల ప్రభుత్వం మీద, కేంద్రం మీద, ప్రభుత్వ రంగ సంస్థల మీద ఏదన్నా అదనపు భారం పడితే ఆ భారాన్ని కేంద్రమో రాష్ట్రమో ప్రభుత్వ రంగ సంస్థలో తట్టుకునే పరిస్థితుల్లో ఉన్నాయా లేదా అన్న అంశం కూడా దృష్టిలో పెట్టుకునే ఈ రికమెండేషన్స్ అన్నీ ఉండాలి అని చెప్పారు. ఇక్కడ ఒకటేంటంటే, ఇప్పుడు చాలామంది ఎదురు చూస్తున్న అంశం ఏంటి అని అంటే, వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ యాక్ట్లో రిటైర్మెంట్ డేట్ని ప్రయో పరిగణనలోకి తీసుకుని పే కమిషన్ ఏర్పాటు కంటే ముందు రిటైర్ అయిన ఉద్యోగులు హక్కుగా ఏమీ అడగలేరు అన్న చట్టం చేశారు. ఆర్థిక మంత్రి ఏమో పార్లమెంట్లో మేమేం రూల్స్ మార్చలేదు, నిర్వచనం మార్చామంతే, ఆ నిర్వచనం మీకేం సంబంధం అన్నట్లుగా ఆమె చెప్పారు. ఇప్పుడు కొంతమంది మేధావులు ఏమని అంటున్నారు అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉంటే పని అయిపోద్ది కదా అని అంటున్నారు. ఈ విషయం నేను చాలాసార్లు ప్రస్తావించా. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో లేదా ఒక వేతన సంఘం చేసే సిఫార్సులు, రికమెండేషన్లు ప్రభుత్వాల మీద బైండింగ్ కాదు. పే కమిషన్ చేసిన ప్రతి రికమెండేషన్ని కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో యాక్సెప్ట్ చేయాలని ఎక్కడా రూల్ లేదు. కేవలం రికమెండ్ చేసే వరకే. ఆ రికమెండేషన్లని కేంద్రం తిరస్కరించవచ్చు, ఆమోదించవచ్చు, పెండింగ్లో పెట్టవచ్చు. ఉదాహరణకి ఐదో వేతన సంఘం పన్నెండేళ్లకే కమ్యూటేషన్ వాల్యూ డబ్బులు ఇచ్చి పన్నెండేళ్లకు పునరుద్ధరించమని చెప్పింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఆ రికమెండేషన్ యాక్సెప్ట్ చేయలే. ఇప్పుడు రకరకాలైన కోర్టు కేసులు అయిన తర్వాత ఎయిత్ పే కమిషన్లో ఈ అంశం చేరుస్తాము అని చెప్పి కోర్టు కూడా సబ్మిట్ చేశారు. సో దీనివల్ల ఏమర్థమవుతుంది అని అంటే పే కమిషన్ ఇచ్చిన రికమెండేషన్లన్నీ ప్రభుత్వాలు యాక్సెప్ట్ చేయాలని లేదు. జనాలలో ఉన్న ఆతురతను, జనాలలో రైజ్ అయిన సంశయాలను చల్లబరచటానికి యాక్సెప్ట్ రికమెండేషన్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయొచ్చు. ఆ తర్వాత రికమెండేషన్లు పక్కన పెట్టొచ్చు. రెండేళ్ళు ఎటు పడుతుంది కాబట్టి ఆ రెండేళ్లలో ఈ అంశాలు మరుగున పడే అవకాశం ఉంటుంది కదా అని ఎక్స్పెక్టేషన్ కూడా చేయొచ్చు. సో ఆరో వేతన సంఘం కానీ ఏడో వేతన సంఘం కానీ ఈ అంశాల మీద టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో మనకు త్వరలోనే ఎయిత్ పే కమిషన్ కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గతంలో ఏం జరిగింది, మనకు రెండు పే కమిషన్ మొత్తం ఎనిమిది చూడ ఏడు చూడొచ్చు, కానీ లేటెస్ట్గా చేసిన అంశాలు ఆ రెండు వెరిఫై చేసి అందులో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏ ఏ అంశాలు ఉన్నాయి అనేది ఇప్పుడు మనం ఒక రికార్డెడ్గా వీడియో పెట్టుకుంటున్నాం కాబట్టి రేపు eighth pay commission terms of reference వచ్చినప్పుడు అందులో ఏమేమి మార్పులు ఆరు ఏడు వేతన సంఘాల కంటే మార్పులు ఏం చేశారు అనేది అబ్జర్వ్ చేయడానికి ఉంటుంది. తర్వాత పే కమిషన్ రికమెండేషన్స్ ఎలా చేస్తుంది, కన్సల్టేషన్ పరిస్థితులు ఎలా ఉంటాయి అన్న అంశాన్ని రేపు మరో వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.